చేస్తున్నాడు ఈయన. జరగబోయేటువంటి పరిస్థితిని అక్కడ ఉన్న శిష్యులందరికీ వివరిస్తున్నాడు. ఇదిగో మూడవ దినాన్ని నిలుస్తాను, పెద్దల చేత ప్రధాన యాజకుల చేత నేను మరి హింస పొందుతాను, వాళ్ళ చేత అప్పగించబడతానని చెబుతూ ఉండగా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు ఎవరికీ లేని కంగారు ఎవరికి వచ్చింది? పేతురు గారికి వచ్చింది. ఎందుకంటే కొంచెం కంగారు వ్యక్తి అనమాట ఈయన. కొంతమంది అండి పూర్తిగా వినరు, ఒక మాట చెప్పినప్పుడు పూర్తిగా వినరండి. మేమైనా ఇంత బయట వెళ్ళినప్పుడు నాయన ఇది ఇలాగుంటుంది అని చెప్పేటప్పటికి వినరు. అబ్బాయి అలాగే ఎందుకండి, డైరెక్ట్గా చెప్పండి మాకు, డైరెక్ట్గా చెప్పండి అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు అన్నం వండాలంటే అంతే కదా. ఇప్పుడు రైస్ తీసుకెళ్ళి డైరెక్ట్గా పెట్టేస్తే బాగుంటుందా? బియ్యం తీసుకెళ్ళి వండాలా? ఎంత కార్యక్రమం ఉంది ఏమంటే కడగాలి, మళ్ళీ ఎసరు పెట్టాలి, మంట పెట్టాలి, అది ఎలాగుందో పలుకు 10-5 నిమిషాలకు ఒకసారి వెళ్ళి చూసుకోవాలి, లేకపోతే ఎక్కువైందానికి ఇదేమి చిమిడిపోతుంది, అది తినడానికి బాగోదు. అంటే ఇన్ని కార్యక్రమాలు ఉంటాయి. కానీ కొంతమంది వెంటనే వెంటనే మాకు క్వశ్చన్కి మాకు సమాధానం జవాబు వచ్చేయాలండి అంటారు. అంతే, మీరు ప్రశ్నించామండి మేము మాకు దానికి సమాధానం చెప్పేయాలని అంటారు. అలాంటి వ్యక్తిలో ఈయన కూడా కంగారు ఎక్కువ ఈయనకి. ఈ కంగారు ఈ పరిస్థితిని చూసి అపవాది ఈయన దగ్గరికి వచ్చింది. ఎంతకే అది చూడండి, ఎంతైతే పాపం ఈయన మరి యేసుక్రీస్తు వారిని ప్రేమించిన వాడో, ఎంతైతే ప్రారంభపు వ్యక్తో, ప్రారంభపు పెద్దలలో ఒకడు, ఇంకా చెప్పాలంటే వయసులో పెద్దవాడు ఈయన పేతురు గారు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా ఈ మాటలు వినగానే ఏమయ్యాడు చూడండి.
పేతురు ఆయన చేయి పట్టుకుని,
అదిగో ఒక్కసారి పేతురు గారు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, ఏంటది ఏంటది, నీకు మరణము దూరమగునుగాక.
ప్రభువా, నీకు దూరమగునుగాక.
అసలు ఆయన ఎందుకు వచ్చాడు ఏమంటే, ఆయన ఎందుకు వచ్చాడు? అసలు రావటానికి కారణం ఏంటి? చనిపోవటానికి వచ్చాడు ఆయన చివరిగా. ఎందుకంటే ఆయన ఎందుకు వచ్చాడో మనం చాలా సంగతులు నేర్చుకున్నాం. కానీ చివరి ఘట్టం ఏంటి? మరణము. ఆయన మరణము వలన మనిషికి ఏమొస్తుంది? నిత్యజీవం వస్తుంది, అంటే బ్రతుకుతాడు. ఆయన మరణించి తిరిగి లేవటం వల్ల పునరుద్ధానం ఒకటి ఉందని ఈ ప్రపంచానికి చెప్పాలి. అంటే అంతకుముందు ఏమి లేదు, ఎవరు చనిపోయి తిరిగి లేచిన వారు లేరు. తాత్కాలికంగా లేచిన వారు ఉండొచ్చు ప్రవక్తల చేత, కానీ మూడవ దినాన్న పాతి పెట్టబడి మూడవ దినాన్న లేచిన ఏకైక వ్యక్తి శక్తి ఎవరంటే యేసుక్రీస్తు వారే. ఈ కార్యక్రమము లోక కళ్యాణం, ఇది లోకానికి అవసరమైంది. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఒక బ్రతుకుందని తెలియచేసే ఒక ప్రాముఖ్యమైన ఘట్టం. అసలు క్రీస్తు జన్మ కంటే ఆయన మరణము చాలా గొప్పదండి ప్రియమైన దేవుని పిల్లారు. అందుకని జన్మ గురించి తక్కువగా రాయించాడు, మరణము గురించి ఎక్కువగా రాయించాడు బైబిల్లో. మీరు చాలా చదవండి, ఎన్నుంటాయి? 2 సువార్తల్లో ఉంటుందంటే.
ఏంటి? ఆయన జన్మ గురించి. కానీ మరణము గురించి భక్తులందరూ వ్రాశారు. పాత నిబంధనలో వ్రాశారు, క్రొత్త నిబంధనలో శిష్యుల చేత వ్రాయించాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఏమండి, యేసుక్రీస్తు వారు చెప్పారు, తండ్రిని దేవుడు కూడా ఆయన కూడా చెప్పాడు, పరిశుద్ధాత్మ చేత అందరూ చెప్పారు. అంటే ఎక్కువగా దేని గురించి చెప్పారు? మరణము గురించి చెప్పారు. ఈ మరణాన్ని నువ్వేమవ్వాలి? దూరం అవ్వాలి అంటున్నాడు. ఇది ఏమన్నా న్యాయం అంటారా? ఎవడ పన్నాగం ఇది? అపవాది పన్నాగము. అపవాది పన్నాగం. అప్పటిదాకా యేసుక్రీస్తు వారిని మరి వెంబడించినటువంటి ఈయన మరణం అంటే ఏదో ఆయన మీద ప్రేమతో కాదు, ప్రభువా నువ్వు చనిపోవటం మాకు ఇష్టం లేదు అది కాదు. అక్కడ నువ్వు మరణం అయ్యి పునరుద్ధానం అయిపోతే ఈ లోకానికి ఒక అద్భుతమైనటువంటి నిరీక్షణ వచ్చేస్తుంది. ఇది రాకుండా ఉండాలంటే నువ్వు మరణించకూడదు. ఎలా మరణించకూడదు? సిలువలో మరణించకూడదు. మామూలుగా సాధారణంగా అందరూ మరణించినట్లుగా మరణించాలి. అలాగే ఒకవేళ మరణించినా నువ్వేమవ్వకూడదు, తిరిగి లేవకూడదు. ఇది వాడి ఆలోచన. ఇప్పటికీ అదే కదండి, ఆయన లేచినా కానీ లేవలేదంటున్నారు. ఆయన మరణించిన అబ్బాయి సిలువలో మరణించలేదని వాదించేవారు లేరనుకున్నారు, ఉన్నారండి. ఆయన మరణించలేదండి, ఎవరినో ఒక సైనికుడిని తీసుకొచ్చంట, సిలువ వేసి ఎక్కించేసంట. బా ఎంత కథలు అల్లేశారో దీనికి. ఏమిటి మరి రాయబడినటువంటి మాటలన్నీ ఏంటి? కొరడాలతో కొట్టడం ఏమంటే చిన్న విషయమా? లేకపోతే ముళ్ళ కిరీటం ధరించడం ఏమైనా చిన్న విషయం ఇది? ఏమైనా సాధారణంగా తీసుకెళ్ళి దొంగలాగా దొంగల్ని తీసుకెళ్ళారు కదా, ఇద్దరు దొంగల్ని ఆయనతో పాటు, ఇద్దరు దొంగలు కూడా ఆయనతో పాటు సిలువ వేశారు. వాళ్ళకిలాగా డైరెక్ట్గా తీసుకెళ్ళి వాళ్ళని సిలువ వేసేలా. ఈయన ముందుగా చాలా క్రూరంగా హింసించారు. అది చెప్తున్నాడు. ఏమంటున్నాడు? పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యం. ఇది జరగవలసింది. ఎందుకంటే చరిత్రను తిరగరాయాలి నేను. అది చరిత్రను తిరగరాశాడు ఆయన యేసుక్రీస్తు వారు. అందుకని చరిత్ర పురుషుడు ఆయన. ఈరోజు చాలామంది దీన్ని హేళన చేస్తున్నారు, తెలుసుకోలేకపోతున్నారండి. అలాంటి కార్యక్రమాన్ని అడ్డుబండ వేయాలని ప్రారంభంలోనే సాతానుగాడు తెలివిగా ఎవరిని పట్టుకుంటే బాగుంటుందా అని ప్లాన్ వేసి డైరెక్ట్గా ఎవరితో దూరేసాడు? పేతురులో దూరేసాడు. అంతే దూరేసాడు. మీరు ఎలా చెప్తున్నారండి పాస్టర్ గారు? పేతురులో దూరినట్టుగా ఇలాగెలా కొట్టుకోలేదు కదండి, లేకపోతే కింద పడి దొరలేదు కదండి. అదే కదా ఇప్పుడు మన వాళ్ళు దెయ్యం పడతామంటే ఏంటంటే దొర్లేయాలి, కొట్టేసుకోవాలి, కేకలేసేయాలి. అదొకటే కాదు, అది ఉంది. దాని తర్వాత ఇంకోటి కూడా ఉంటుంది, ప్రేరేపించటం. ఇదే ప్రేరేపించటం అంటే నీకు తెలియకుండానే నువ్వేదో మాట అనేస్తావు. ఏంటంటే నువ్వు అనుకో, నేను అయ్యో అనేసానే అనుకోవచ్చు. ఇక్కడ పేతురు గారు కూడా ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడమ్మా?
ప్రభువా నీకు దూరమగునుగాక, అది నీకెన్నడును కలుగదని ఆయననే గద్దించాడంట. నీకెన్నడూ కలగకూడదు ప్రభువా, నువ్వు చావకూడదు, నువ్వు చనిపోకూడదు, నువ్వు తిరిగి లేవకూడదు. అప్పుడు యేసుక్రీస్తు వారు, పేతురు నాకు చాలా, నిన్నంటే చాలా ఇష్టం అన్నాడా? ఇష్టం అన్నాడా? ఆయన కార్యక్రమము ఏంటంటే చనిపోవటానికి వచ్చాడు ఆయన. దానికే అడ్డు వేయాలనుకుంది అపవాది. పేతురు గారు అంటలేదు ఇక్కడ, పేతురు గారు అనేసాడు అనుకుంటాం మనం, కాదు, వెనకాలండి నడిపిస్తున్నాడు అసలైన వాడు, వాడే దుష్టుడు. ఏమంటున్నాడు చూడండి యేసుక్రీస్తు వెంటనే. అయితే పేతురు వైపు తిరిగాడంట, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమయ్యున్నావు. ఇప్పుడు పేతురు వెనకాల ఏది ఉంది? శక్తి ఉంది, దుష్ట శక్తి ఉంది, కనపడుతుంది. పేతురు కనపడతలేదు అక్కడ, పేతురు వెనకాల ఉన్నాడు ఒకడు. అది నా వెనకకు పో, ఎందుకు నువ్వు నాకు అభ్యంతర కారణంగా ఉన్నావు. వెంటనే పేతురు ఏంటి ఇలాగ అనేసాను అనుకోవచ్చు పాపం. అంటే ఒక్కొక్కసారి మనం అలా అనేస్తాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి సుమా. వెంటనే దూరేస్తుంది. అంటే ప్రారంభం నుంచి కూడా చాలామందిని ప్రేరేపించింది. ఇప్పుడు ఈ క్రొత్త నిబంధనలు పేతురు గారిని అంటే పెద్దోడిని పట్టేసుకుందనమాట. అవును, మనం ఎంత భక్తిగా ప్రార్థన చేస్తామో అంతగా మనల్ని కృషించేలా చేస్తుంది అది. ఎంత భక్తిగా ఉండాలనుకున్నా అది మనల్ని ఆ లోకంలోకి వెళ్ళిపోయేలాగా ప్రేరేపించేస్తుందండి. అలా ప్రేరేపించిన భక్తులే పడిపోయారండి. అలాంటి భక్తుల్లోనూ అంటే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎవరో కాదు, ఏమంటే దావీదు గారు. దావీదు గారి గురించి మనందరికీ తెలుసండి, ఆయన తెలియని వ్యక్తి ఎవరూ లేరు. అలాంటి ఆయన్ని ఒకానొక సందర్భంలో ప్రేరేపించింది. ఆ మాట చూద్దాం ఒకసారి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయం మొదటి వచనం చూస్తే ఏమంటే, ఈ దినవృత్తాంతాల గ్రంథం వ్రాయబడినటువంటి సందర్భంలో దావీదు గారి గురించి చెబుతున్నాడు ఇక్కడ చూడండి. ఎవరు ప్రేరేపించారో చూడండి ఇక్కడ. తరువాత సాతాను ఇశ్రాయేలునకు విరోధముగా లేచి ఇశ్రాయేలీలను లెక్కించుటకు, ఇదిగోండి దావీదుని ఏం చేసిందంట? ప్రేరేపించిందంట. ఇదేంటండి, మహాభక్తుడు కదా, అంతే కదా. దావీదు ఎవడండి? మహాభక్తుడండి బాబు. ఆయన దేవుడంటే చాలా పిచ్చి ఆయనకి, చాలా ఇష్టం, ప్రార్థనాపరుడు. ఏమంటే ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా శోధనలు వచ్చినా ఎదుర్కొన్న ధైర్యవంతుడు, ధైర్యశాలి ఒక విధంగా చెప్పాలంటే. అలాంటిది ఏం చేసిందంట అపవాది? ఏం చేసిందంట సాతాను? అంటే ఇశ్రాయేలు ఎంతమంది ఉన్నారో వారికి విరోధముగా లేచి వారు ఎంతమంది ఉన్నారో లెక్కించుటకు దావీదును ప్రేరేపించిందంట. ఇది లెక్కించడం ఏమన్నా పొరపాట?
లెక్కించడం ఏమైనా పొరపాటు అంటే పొరపాటే దేవుని దృష్టిలో. దేవునికి ఒక లెక్క ఉంటుంది, మనకో లెక్క ఉంటుంది. ఏమండి, దేవుని లెక్కలు వేరు, మన లెక్కలు వేరు. కానీ ఎందుకు ప్రేరేపించిందంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏంటి, ఎంతమంది ఉన్నారో అవసరమా దావీదు గారికి? అవసరం లేదు అసలు. ఎందుకంటే దేవుని జనాంగాన్ని, దేవుని ఇశ్రాయేలీని ప్రజల్ని పరిపాలించేటువంటి అధికారం ఎవరికి ఇచ్చాడు దేవుడు? ఎవరికి ఇచ్చాడంటే దావీదుకి ఇచ్చాడు. ఎక్కడ గొర్రెలు కాచుకునేటువంటి పరిస్థితిలో ఉన్న దావీదును తీసుకొచ్చి ఆ ఇశ్రాయేలు మీద సింహాసనం మీద రాజుగా కూర్చోబెట్టాడు. ఎంతో గొప్పగా పరిపాలిస్తున్నాడు. కానీ ఎందుకు ఈ ప్రేరణ వచ్చిందంటే, నా ప్రజలు తగ్గిపోయారా ఉన్నారా? చూడండి ఎంత అంటే ఇతనిలో ఏమి అనుమానం అనేది రేకెత్తిచ్చిందనమాట. అది అనుమానం. అనుమానం అంట పెనుభూతం అన్నారు పెద్దలు. అనుమానంతో ఉండకూడదు ఎప్పుడు కూడా. దేవుని దగ్గరికి వచ్చినప్పుడైనా అంతే, లేకపోతే ఎవరైనా ఏదైనా నీకు చెప్పినా ఎప్పుడైనా అనుమానంతో మాత్రం చేయకు పని ఏదైనా సరే. అనుమానంతో చేసావా చూడండి, కొంతమంది మేము తినవండి బాబు, ఇది తింటే మాకు పడదంటారు. పొరపాటును కనుక తిన్నారే అనుకో, బలవంతంగా పెడతారు, తిన్నారనుకో ఏదో జరుగుతుందండి. అదిగోండి, అనుమానంతో తిన్నాము జరిగిపోయిందంటాం, అంతే కదా. ఇది తిన్నా మాకు పడదండి బాబు అండి, పలానా కూరలు మాకు పడమంటారు కదా కొంతమంది, అంతే కదా. కూరలు అండి మాకు పడవండి, మేము తినవండి. ఫిష్ కర్రీ మేము తినవండి కొంతమంది అంటారు, చికెన్ కర్రీ మేము తినవండి అంటారు, అంతే కదా. ములక్కాడ అసలు పడదంటారు, కోడిగుడ్లు మేము తినవండి అంటారు. ఎన్ని రకాలుగా అంటే ఏంటి పడదు. పోని బలవంతంగా పెట్టేవనుకో పొరపాటుని కనుక ఏమవుతుంది, తేడా వచ్చేసింది.